రాగి వేసుకునేటువంటి వాళ్ళు అప్పుడు. అయితే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఈ ప్రాంతాన్ని పరిశీలించి ఇక్కడ ప్రాజెక్టు నిర్మిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో స్వర్గీయ ఎన్టీ రామారావు నిర్మించినట్టు ప్రాజెక్టు కండలేరు డ్యామ్. వైసీపీ వాళ్ళు మరి వరిపైరు పండించుకొని అందరూ కూడా తెల్లానంది ఉన్నారు. అంతకుముందు నాకు తెలిసి రాగి, సజ్జ ఈ రెండే పంటలు పండేవి. ఈరోజు రెండు పంటలు కండలేరు డ్యామ్ వల్ల ఈ ప్రాంతం అంతా కూడా పండించుకుంటున్నారు. అదేవిధంగా గూడూరు కానీ, సూళ్లూరుపేట కానీ, సర్వేపల్లి కానీ, మరి ఆ రోజుల్లో డ్రింకింగ్ వాటర్ చెన్నై కంటే వాళ్ళు పైపు లైన్లు తీసుకెళ్లాలంటే ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు ఒప్పుకోలే. ఓపెన్గా పెట్టాలనే ఉద్దేశంతో ఈ రోజు ఓపెన్గా పెట్టారు కాబట్టి మన రైతులకు అందరూ కూడా ఉపయోగపడతా ఉంది. ఎందుకంటే కొన్ని దగ్గర మిషన్లు పెట్టి కూడా లిఫ్ట్ చేసుకున్నారు, పంటలు పండించుకున్నారు. అందరూ రైతులు కూడా పుష్కలంగా ఉన్నారు. బ్రహ్మాండంగా మంచి ప్రాజెక్టు ఆయన స్వర్గీయ ఎన్టీ రామారావుని ఎప్పుడు కూడా మనం పూజించాలని చెప్పని కూడా తెలియజేస్తాను.
ఈరోజు మన కూటమి నాయకులు కండలేరు డ్యాముని పరిశీలించి ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే నిన్నగాక మన ఆదివారం రోజు వైసీపీ నాయకులు వచ్చి ఏదో హడావడి చేశారు. ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ శరవేగంగా ముందుకెళ్తుంది. వాడు విమర్శించడానికి కూడా ఎలాంటి అవకాశం లేకుండా.